Welcome to MBTV news. శ్రీశైలం- దోర్నాల ఘాట్ రోడ్డులో ఆగని అటవీశాఖ దందా. వాహనాలు అధిక స్పీడ్ పేరుతో భక్తాదుల, పర్యాటకుల నుంచి అధిక వసూలు. ఇష్టారాజ్యంగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న అటవీశాఖ అధికారులు. అడవి మార్గంలో సెల్ ఫోన్ టవర్ లేకపోవడంతో ఎవరికి చెప్పుకోలేక దిక్కులు చూస్తున్న ప్రయాణికులు. మార్కాపురం ఆత్మకూరు అటవీ డివిజన్లో పరిధిలో ఆగని అక్రమ దందాలు. నోరు మెదపని అటవీశాఖ ఉన్నతాధికారులు. నట్టడివిలో వాహన అధికారులను, శివభక్తులను, పర్యాటకులను అటవీశాఖ అధికారులు ఇబ్బంది పెడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్.
ఆ మాట అంటే కెమెరా రికార్డ్ అవుతుంది.
ఆడ రెండు కార్లు పోతున్నాయి, ఎందుకు వేయట్లేదని అడిగా.
గురు, నేను చెప్పేది విను. నేను చెప్పేది వింటారా?
ఈడ అసలు ఏముందన్న అది డౌనే, ఇదే ఇటు పోయినా డౌనే ఉంటుంది, ఇటు పోయినా డౌనే ఉంటుంది.
గురు, నేను చెప్పేది వినపడుతుందా?
ఏది డౌన్ అన్నాడా?
మేము మాట అన్నామని చెప్పి కెమెరా రికార్డ్ అవుతుంది.
మీరు మామూలు స్పీడ్ లిమిట్ ఎంత అండి? 30 అన్నారు. మీరు స్పీడ్ లిమిట్ ఎంత అన్నారు?
ఆ కెమెరా రికార్డ్ అవుతుంది కదా, చెప్పండి.
ఒకటే స్పీడ్ అది డౌన్ కానీ
అప్ అయినా కానీ స్పీడ్ లిమిట్ ఉంటే ఒకటే ఏదైనా.
చెప్పండి.
ఏం చెప్పాలి?
చెప్తున్నా కదా, మేము ఎప్పుడు చెప్పాము ఆ మాట? మా పైసలు ఇష్టపడ్డ ఇష్టం వచ్చి బండి ఆపుతామని చెప్పి చెప్పినాము.
ఇప్పుడే కదా రెండు కార్లకు ఎందుకు వేయలేదు? రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఏమని? మేము ఇప్పుడు చెప్పలేదు కదా ఆ మాట.
మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే అన్నది.
ఏమని?
ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు? స్పీడ్ కన్ను పెట్టు అన్నా నేను.
నేను స్పీడ్ పెడుతున్నాను కదా.
అవును మరి ఆపు ఆపి 59 వచ్చింది.
ఎంత వస్తుంది? ఎంత అవుతుంది? ఇది
ఇప్పుడు కాదు, ఇందాక 59 వచ్చింది.
ఏది?
59 నేను చూసా, నీకు తెలుసా?
వచ్చింది, 59 వచ్చింది.
డౌన్లో వచ్చింది కదా.
డౌన్ ఏంది? ఏది డౌన్? పోయిద్దాం రండి, నడిచిపోదాం రండి. ఏది డౌన్ చూద్దాం రండి.
ఫోన్ పండి.
ఏది డౌన్? అది డౌనా?
డౌన్ కాదు.
ఒకసారి అది తిప్పయ్యా, రోడ్డు డౌన్ ఎంత చూపి. అది డౌనా?
అర్థం చేసి చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? ఇది చూపి మరి. ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
అంటే పైన చెప్పండి, డౌన్ కాదా? నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకేమైనా మాట్లాడుకుంటే మా సార్ నెంబర్ ఉంది, మాట్లాడుకోండి.
ఫోన్ చేయండి, మాట్లాడదాం.
దో నెంబర్ చేసుకో.